రామ శ్రీరామ కోదండరామ ఎంతో రుచిరా, ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా.
సీతారాం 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 సీతారాం. శ్రీరామ సేవ శ్రీ వాసుదాస గురువైభవం. జయ సీతారాం. భారతమాత రత్నగర్భ మయమై గర్భమున నుజ్వల దివ్యరత్నము అనంతములుగా ఉద్భవించినవి, ఉద్భవింపనున్నవి. భక్తులు ప్రతిపతలు అనేకులు జనించిరి. ఉత్తమ దేశమునందే కాదు, దక్షిణ దేశమునే కాదు, మన తెలుగు సీమలోను పరమ భాగవత భక్త శిఖామణులు, కవి సార్వభౌములు, యోగి పొంగవులు, దానశివుండులు, త్యాగశీలురు, వీరులు, శూరులు, పరమ సాధ్వీరత్నములు వారి దివ్య ప్రభావంసే సర్వ కళ్యాణములు చేకూర్చిన వారు గలరు. కానీ వారి దివ్య చరిత్రములు లామూలాగ్రముగా కాదు, సంక్షేపముగానైనా వ్రాయ అలవాటు మన వారిలో లేకపోయిన కారణమున మనము ఎరువు సొమ్ములకై పాకులాడవలసిన వారమైతమే. ఇది అది అదీను భగవల్లాల మహిమా విశేషమే. కాలగర్భమున లీలమైపోక కొందరు కృతి విశేషములు స్థిరముగా నిలిచి ఉన్నవి. మన తెలుగు సీమలో నన్నయ, తిక్కన, పోతనాది కవి పుంగములలో భద్రాచల రామదాసు, నరసింహదాసు, శ్రీ వాసుదాసు స్వామివారు పరమభక్తులలో నద్వితీయమగు భాష మత సేవ చేసిన వారు శ్రీ వాసుదాస స్వామి వారు. అనుట వారనుట నతిశయోక్తి కానేరదు. జగమెరిగిన బ్రాహ్మణులకు దంజిమేల బాలకుడు మొదలు యోగి వరకు నడవలసిన హితమును తెలుపు శ్రీవారి రచనలే. శ్రీవారి భాష మత నీతి ధర్మ సేవా వైభవమును జాటుచున్నవి. శ్రీవారి చరిత్రమును సమగ్రముగా తెలిసి రాయుటకు దాసుడు సుతామా యోగ్యుడుగాడు.
భాషాభావములేని యబోధ శిశువు శ్రీవారి దివ్య చరిత్రము రాయబోనుట సాహసం మనకు తప్పదు. కానీ అస్మదాచార్య స్వామి దివ్య ప్రభావమును తెలిసినంతలో శ్రీవారి కటాక్ష విశేషము వ్రాసి దాసుడు కృతార్థుడు కాగలడు. జయ సీతారాం. వంచె పరిచయము. తెలుగు సీమలో బ్రాహ్మణ జాతిలో రెండు ప్రధాన శాఖలు గలవు. ఒకటి వైదిక శాఖ, రెండు ఒకటి వైదిక శాఖ, ఒకటి నియోగ శాఖ. ఈ రెంటిలోనూ నుపశాఖలు పెక్కులు గలవు. ఆ చర్చలో మనకెప్పుడు పని లేదు. నియోగులలో ఆరు వేలు వారు గోల్కొండ వ్యాపారులు మున్నగు పెక్కు తెగలగలవు. విశిష్టాద్వైతులకు నాలుగు వేల యోగి బ్రాహ్మణులే గోల్కొండ వ్యాపారులని శ్రీవారు శ్రీ కోదండరామ మహాత్మ్యంలో వ్రాసి ఉన్నారు. వీరిలో వీరికి పు కిచ్చిపుచ్చుకొనుట భోజన ప్రతిభోజనములు కలవు. సూత్రము వేదము గోత్రము సమానమే. శ్రీవారు గోల్కొండ వ్యాపారులు నైజాం రాజ్యంలోని వావిలికొలనను గ్రామము వీరి పూర్వులు నివాస గ్రామము. నియోగులలో విశేషముగా గ్రామనామమే ఇంటి పేరుగా నుండును. అందువలన శ్రీవారు వావిలికొలను గృహనామంతోనే ప్రఖ్యాతి చెందినవారు. వీరిది భారద్వాజ గోత్రము, కృష్ణ యజేయులు, తత్తైరి శాఖ, అపస్తంభ సూత్రులు. వీరి పూర్వులు శ్రీ వెంకటరామ పంతులును, వారికి వెంకటరామ దీక్షితులు జన్మించిరి. వీరి తమ్ములు రత్నాజీ, కృష్ణాజీ అను వారు వేదవేత్తలను ప్రఖ్యాతిగాంచిరి. తిరుపతి, కంచి, శ్రీరంగము నందు వారు రుణించిన కైంకర్యమును సాక్షిగా నేటికి శిలాశాసనములు కలవు. వారిలో పిన్న పంతులు అనగా కృష్ణాజీ అని వారు నాంచారమును వివాహమాడిరి. ఆ పుణ్య దంపతులకు లక్ష్మణరావు, శ్రీనివాసదాసుడు శ్రీనివాసుడు రంగరాయుడు అను ముగ్గురు కొడుకులు కలిగిరి. వారు ముగ్గురు క్రమముగా మంగమ్మ, కొప్పుమ్మ, లక్ష్మణు వారిని పెండ్లి చేసుకున్నారు. అందులో లక్ష్మణరాయునికి మంగమ్మకు రామచంద్రరావు అను పుత్రుడును, సీతమ్మను కూతురును కలిగిరి.
ఆ రామచంద్రరావు సీతమ్మను సాధ్వీమణిని ఇల్లాలుగా పరిగ్రహించెను. ఆ దంపతులకు కృష్ణారావు కుమారుడు జనించెను. ఆ కృష్ణారావు రుక్మిణమ్మను వివాహమాడెను. ఆ పుణ్య దంపతులకు రామచంద్రరావు, లక్ష్మణరావు, శ్రీనివాసరావు, వెంకట నరసింహారావు అను నలుగురు కొడుకులు పుట్టిరి. అందు రామచంద్రరావు కనకాంబను వివాహమాడెను. వారికి శేషగిరిరావు, సుబ్బారావు, రంగారావు అను ముగ్గురు కుమారులు కలిగిరి. వీరిలో శ్రీ సుబ్బారావు గారే సుప్రసిద్ధ భక్తి కవి యోగిరాజై శ్రీ రామాయణ మందర శ్రీకృష్ణ లీలామృతాది శతాది గంధరాజములు రచించి జగద్విఖ్యాతి పడిస్త్రీ. వీరుసే మన ఆచార్యస్వామి శ్రీ మదాంధ్ర వాల్మీకి వాల్మీకి సుబ్బారావు గారును శ్రీ వాసుదాస స్వామి వారు. వీరి బాల్య చరిత్రము వీరు శ్రీవారు రాసిన శ్రీ వాసుదాసు జీవిత నాటకము గ్రంథమును చమత్కారంగా చిత్రింపబడింది. పాఠక మహాశయులు అది ఆనందించుదురుగాక.
దయగను మా మారుతి మారుతి దయగను మా మారుతి మారుతి దయగను మా మారుతి. నయముగా నేను మది అనయము గొలుతును, నయముగా నేను మది నయముగా నిన్ను మది అనయము గొలుతును, నయముగా నయముగా నిన్ను మది అనయము గొలుతును, నయముగా నిన్ను మది అనయము గొలుతును. దయాగను మా మారుతి మారుతి దయాగను మా మారుతి మారుతి. సదయ హృదయని పదముల గొలుతును, సదయ హృదయని సదయ హృదయని పదముల గొలుతును సదయ సదయ హృదయని పదములే గొలుతును సదయ హృదయని పదములే గొలుతును దయగను మా మారుతి మారుతి దయగను మా మారుతి మారుతి దయగను భయమును బాపుము జయమున సంగుము భయమును బాపుము భయమును బాపుము జయమున సంగుము భయమును భయమును బాపుము జయమున సంగుము భయమును బాపుము జయమున సంగుము దయగను మా మారుతి మారుతి దయగను మా మారుతి మారుతి దయగను మా మారుతి వాసుదాసు మది వాసముగాగుని దాసశేషు మది వాసముగాగుని భక్తుల మది నివాసముగాగుని వాసుదాసు మది వాసముగాగుని దయగను మా మారుతి మారుతి దయగను మా మారుతి మారుతి దయగను మా మారుతి నమో దయగను మా మారుతి మో దయగను మా మారుతి. జయ భక్త సంజీవరాయ ప్రభుకి.
ఏమి భాగ్యం వేమి భాగ్యంబు శ్రీవాసుదాసునదేమి భాగ్యం వేమి భాగ్యంబు ఏమి భాగ్యం వేమి భాగ్యం.
భాగ్యంబు శ్రీవాసుదాసునదేమి భాగ్యం వేమి భాగ్యంబు. ఏమి భాగ్యం వేమి భాగ్యం ఎవరు విని కనిన రీతిని రామ సామ్రాజ్యాభిషేకము ప్రేమమునగా వింపగలిగేను. రామ సామ్రాజ్యాభిషేకము ప్రేమమునగా వింపగలిగేను. ఏమి భాగ్యం వేమి భాగ్యంబు శ్రీవాసుదాసులదేమి భాగ్యం వేమి భాగ్యంబు. శ్రీరామాయణము నొక్కండే నూట ఎనిమిది సార్లు పఠింపగలిగేను. శ్రీరామాయణము నొక్కండే నూట ఎనిమిది సార్లు పఠింపగలిగేను. శ్రీరామాయణము నొక్కండే పారాయణముగా చేసి తీరము లేనట్టి ఈ సంసార వారధి దాటగలిగేను. ఏమి భాగ్యం వేమి భాగ్యంబు శ్రీవాసుదాసులదేమి భాగ్యం ఏమి భాగ్యంబు. ఆ సేతు సీత శైలమునందుగలుగు వాసి మీరని తీర్థములెల్లా బాసటై తన హితులు ఐదు వందలు తేరినట్లుగా కనుగొని తేరి తేరములేని వేయి కుంభములభిషేకముగా వింపగలిగేను. ఏమి భాగ్యం వేమి భాగ్యంబు శ్రీవాసుదాసులదేమి భాగ్యం వేమి భాగ్యంబు. ఆశలను నెలగొంట గోసేను శ్రీ సీతారాముల దాసటై తగు దేహమీచేను. కాసుమీసములందుగలుగు కాంక్షను విడని ఆశ వాసుడగుసు భక్తి యోగము లోకమున సాటేను. ఏమి భాగ్యం వేమి భాగ్యంబు శ్రీవాసుదాసులదేమి భాగ్యం వేమి భాగ్యంబు. రామభిక్షకు రాముడంపగ మన వాసుదాసుడు కామరోషములొజ్జగించుచు గ్రామ గ్రామము చెంచరించుచు రామభక్తిని ప్రమల చేయుచు పామరులైనట్టి ఈ జనులను భక్తి పరులను చేసినాడు. ఏమి భాగ్యం వేమి భాగ్యంబు శ్రీవాసుదాసులదేమి భాగ్యం వేమి భాగ్యంబు. శ్రీ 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 ఆంధ్రవాల్మీ వాద్దాస మహారాజ్కి, దాసేష మహారాజ్కి, శేషదాస మహారాజ్కి, నారాయణ దాస మహారాజ్కి, రామాదాస మహారాజ్కి, సీతారామ మహారాజ్కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.